నా కొడుకు లేని జబర్దస్త్ షోకి నేను జడ్జిగా చేయను అంటూ ఇంద్రజ సంచలనమైన వ్యాఖ్యలు చేశారట. ఇప్పుడు ఈ విషయం సోషల్ మీడియాలో ఎంతో వైరల్ అవుతుంది. ఇక సుధీర్, ఇంద్రజ గారు ఇద్దరు చాలా మంచిగా కలిసి ఉంటారు. సుధీర్ విషయంలో ఎలాంటి కేరింగ్ తీసుకోవడానికైనా ఇంద్రజ చాలా ఇష్టపడుతుంది. ఇక ఎలాంటి షోలోనైనా ఇంద్రజ ఉందంటే ఖచ్చితంగా ఆ షోకి వెళ్తాడు సుధీర్. అలా ఇద్దరి మధ్య మంచి సాన్నిహిత సంబంధం పెరిగింది. ఎలాంటి విషయాలైనా ఒకరితో ఒకరు పంచుకుంటారు. ఒక కన్న తల్లిలా ట్రీట్ చేస్తాడు సుధీర్ ఇంద్రజని. అయితే సుధీర్ ఇప్పుడు ఒకప్పుడు జబర్దస్త్ షోలో స్కిట్లు చేసి ఉన్న విషయం తెలిసిందే. తర్వాత చిన్న చిన్నగా తన టాలెంట్ను బట్టి హీరోగా మారాడు. ఇక బుల్లితెరపై హీరోగా అయినప్పటి నుంచి బుల్లితెరలో జరుగుతున్న ఎలాంటి ప్రోగ్రాం కూడా పాల్గొనలేకపోతున్నాడు. మరి ముఖ్యంగా తన కన్నం పెట్టిన జబర్దస్త్ షోకి కూడా రాలేకపోతున్నాడు సుధీర్. అంటే అంత బిజీగా ఒక సినిమా తర్వాత మరొక సినిమా చేస్తూ ఉన్నాడు. అయితే ఇప్పుడు జబర్దస్త్ షోకి రాకపోవడంతో అప్పుడు రోజా గారు అలాగే నాగబాబు గారు జడ్జిగా వ్యవహరించిన ఆ జడ్జి ప్లేస్లో ఇప్పుడు ఇంద్రజ గారు వచ్చారు. ఇక సుధీర్ విషయంలో చాలా కేరింగ్గా ఇష్టంగా ఉండే ఇంద్రజ, సుధీర్ లేకపోతే నేను ఖచ్చితంగా జబర్దస్త్ షోకి రావడానికి ఇష్టపడట్లేను, తానుంటేనే జబర్దస్త్ షో చాలా బాగుంటుంది, ఇక నుంచి నేను రాను అంటూ కూడా సుధీర్ వస్తేనే వస్తా అంటూ కూడా సంచలనమైన వ్యాఖ్యలు చేశారట ఇంద్రజ. ఈ విషయం కాస్త సోషల్ మీడియాలో ఎంతో వైరల్ అవుతుంది.